మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. నేను సాత్వికుడును దీన మనసు గలవాడును గనుక మీ మీద నా కాడినెత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును దొరుకును. నా కాడి బరువైందనుకున్నారా? అప్పుడు ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉంటుంది అన్నాడు. హల్లెలూయా. అంటే దీని అర్థం ఏమిటి చూడండి ప్రియులరా, బెత్తముతో దండిస్తాడు. ఆ దండన చిన్న పిల్లలకు తర్పీదునిచ్చినట్లుంటే, ఇది కాడి ఎత్తుకొని మోయడం నేర్చుకోవడం అంటే బాధ్యతను నేర్పిస్తాడు. నీ నీ జీవితాన్ని గురించిన ఒక బాధ్యత దేవుడు నీకు నేర్పిస్తున్నాడు అని అర్థం. ఇది చాలా తేలికైనటువంటిది. నువ్వు బాధ్యత కానీ మర్చిపోతే, ఎవరి బాధ్యత వారు మర్చిపోతే, ఆ బాధ్యత మర్చిపోయినటువంటి వాడి ప్రాణం వారికి బరువైపోయింది. లేదంటే వారి ప్రాణాలకి విశ్రాంతి దొరకడానికి, వారి ప్రాణములకు నెమ్మది దొరకాలంటే బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తించాలి. ఇది ఏంటి, ఒక చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఎగ్జాంపుల్, దేవుడు కుటుంబాన్ని కట్టాడు, ఒక భార్యనిచ్చాడు, నీకు భర్తనిచ్చాడు, పిల్లలనిచ్చాడు. ఓకే, ఇప్పుడు ఈ భార్యాభర్తల బంధం ఎందుకు బరువు అవుతుంది? మొన్న ఒక అమ్మాయి మొన్న ఒక అమ్మాయి పిచ్చి పిల్ల, మన చర్చికి వచ్చే సిస్టర్ ఒక సిస్టర్ యొక్క చెల్లెలు, భర్త అతను చేస్తున్న వికృత చేష్టలకి లేదా అతను అక్రమ సంబంధంలో ఉన్నాడు. వికృత చేష్టలు అంటే ఇంకదే, అక్రమ సంబంధంలో ఉన్నాడు ఆ భర్త. ముగ్గురు పిల్లలు, ఇద్దరా ముగ్గురు ముగ్గురు. ఆ అమ్మాయి ఎలుకలు ఎలుకలుకి పెడతారు చూడండి పేస్ట్. ఎవరమ్మా తెలుసా? తెలుసా అమ్మాయి తెలుసా? ఎంతమంది పిల్లలు? ఇద్దరా? ఓకే, ఇద్దరు. ఒక పిల్ల ఏడు నెలల పిల్ల, ఒక బాబు నాలుగు సంవత్సరాల పిల్లవాడు. చూడండి, ఆ అమ్మాయి ఆ ఎలుకల పేస్ట్ తీసుకొని వచ్చి, రెండు తీసుకొని వచ్చి పిల్లలకి ఇద్దరికి సెరిసగం చేసి సెరిసగం పెట్టేసింది. ఏడు నెలల పిల్లకి సగం పెట్టింది. ఆ తల్లి చేతిలో నుండి ఆ తల్లి చేతిలో నుండి ఆరు ఏడు నెలల పిల్లకి పేస్ట్ తినిపించిందండి. ఆ ఎలుకల పేస్ట్, ఎలుకలు మందు తినిపించింది.
ఎలుకలను చంపే మందు విషాన్ని తల్లి చేతులను తినిపించింది. ఆ పిల్ల ఏమైనా అక్కడ పెడితే తింటదా, తాగిద్దా? ఆ తల్లి నోట్లో పెడుతున్నప్పుడు మరి ఎందులో కలిపి పెట్టిందో ఆ మహాతల్లి, తీగ ఉందో మరి దాని టేస్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. పిల్లలు తీగ ఉంటేనే తింటారు. ఆ తల్లి పెట్టేది అమృతం అనుకుంటుందా, విషం అనుకుంటుందా ఏ బిడ్డ అయినా? ఎంత దుర్మార్గం. ఆడు కాకపోతే విడిచిపెట్టేసేయి, ఆడు వద్దనుకుంటే. ఆ దరిద్రుడేనంటే నీకు ప్రపంచంలో ఇంకో పెళ్లి చేసుకో అవసరమైతే, లేదంటే తీసేయి తీసేయి నడుం కట్టుకొని బిడ్డలను పెంచుకో. దేవుడిచ్చిన నీ విలువైన జీవితాన్ని ఎలా కాపాడుకోవాలో తెలియటంలా. కారణం కూడా మనం ఆలోచిద్దాం. ఆ పిల్లోడి, ఆ చిన్న పిల్లకి ఆ పే అది తినిపించేసిన విషయం, తర్వాత నాలుగు సంవత్సరాల పిల్లోడిని మరి బలవంతం చేసి పెట్టిందో, వాడే తిన్నాడో తినిపించిందో తెలియదు, కానీ పాపం ఆ ముక్కు పచ్చలారని బిడ్డ ఆడు తినేశాడు. ఈమె ఈమె కూడా తినేసింది. తిన్న తర్వాత ఐదారు రోజులు ఎవరికి చెప్పలా. చెప్పకుండా ఐదారు రోజుల తర్వాత మరి ఏమనుకుందో వాళ్ళ అమ్మలకో వాళ్ళ వాళ్ళకి ఎవరికో చెప్పింది. అప్పుడు ఒంగోలు హాస్పిటల్ తీసుకెళ్తే మా వల్ల కాదు గుంటూరు తీసుకెళ్ళమన్నారు. గుంటూరు తీసుకొచ్చిన రోజే ఆ ఏడు నెలల పిల్ల విలవిల కొట్టుకొని చచ్చిపోయింది. తర్వాత ఏమో చచ్చిపోయింది. ఆ బిడ్డ బ్రతికాడు అని చెప్పారు నాకు. మా బ్రతికే ఉన్నాడా? ఆ అబ్బాయి బ్రతికాడు. పోనీలే, దేవునికి మహిమ, స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏంటి నాకు అర్థం కాదు, ఇంత దారుణమైన పరిస్థితుల్లో కాపురం చేయాలా? ఏమైంది? ఎందుకు ఆ కాపురం బరువైంది? ఆ కాపురం ఎందుకు బరువైంది? బరువైతేనే కదా నేను మొయ్యలేను, నా వల్ల కాదని చంపుకునేది. ప్రాణాలు ప్రాణాలు తీసుకోవడం అంటే ఏంటిదని అర్థం? కారణం ఏమిటంటే ఆ ఇంట్లో దేవుని కాడి లేదు, దేవుని వాక్యం లేదు. నా కాడి ఎత్తుకోండి, వాక్యపు కాడి కిందకు వస్తే నీ కుటుంబాన్ని బాధ్యత కలిగి చూసుకోవడం నీకు నేర్పి నేర్ నేర్చుకుంటావు. నేను నమ్ముకున్న నీ భార్య ఏమిటి, నేను నీ కడుపును పుట్టి నువ్వే ఆధారమైనటువంటి నీ పిల్లల సంగతి ఏంటి మర్చిపోయి, ఒక్కొక్కడు బాధ్యతను మర్చిపోయి ప్రవర్తిస్తే, బాధ్యతను మర్చిపోయి జాబు చేయడు, ఏదన్నా కూలి పని చేయడు, ఏ వ్యాపారం చేయడు, అసలు బాధ్యత లేదు మనిషికి. అరే రేపు ఇంటద్దె కట్టాలి అంటే ఈ నెలలో ఏంటి నేను ఏం సంపాదించి ఏం సంపాదించి అసలు బాధ్యత లేదు. అదే నెల వస్తుంది, ఏదో గడిచిపోయింది అనుకుంటున్నాడు. బరువైపోతుంది భారం, కుటుంబం తినడానికి బరువైపోతుంది. ఏంటి రేపొద్దున పరిస్థితి ఏంటి, రేపు నెలలో బియ్యం కట్ట అయిపోయింది, ఏంటి పరిస్థితి? బాధ్యత లేదు. ఆ బాధ్యత లేనటువంటి కుటుంబములో జీవితాలు బరువైపోతున్నాయి.
ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ దేవుడు చెప్పేది ఏమిటంటే, స్త్రీలారా పురుషులారా, మీరు నా కాడినెత్తుకోండి. నా కాడినెత్తుకోమంటే లోకంలో ఉన్న కొండనెత్తుకుంటున్నావు నువ్వు. నువ్వు లోకంలో ఉన్న పెద్ద కొండను నీ భుజాన్ని పెట్టుకుంటున్నావు, అది బరువు. బాధ్యతగా ప్రవర్తించని ఏ భర్త అయినా, బాధ్యతగా ప్రవర్తించని ఏ భర్త అయినా తన భర్ భార్యకు తన పిల్లలకి బరువు అవుతాడు. బాధ్యత కలిగి ప్రవర్తించని ఏ భార్య అయినా తన భార్య తన భర్తకు తన పిల్లలకి ఆ మనిషి బరువుగా మారింది. చాలామంది సోకులు పిచ్చి పట్టింది, స్టైల్గా తిరుగుతున్నారు, భర్తను పట్టించుకోరు, అడు తిన్నాడో లేదో తెలియదు, పిల్లలు ఏమో ఏమవుతున్నారో తెలియదు, పిల్లలు ఎడిపోతున్నారో తెలీదు, ఏ టయానికి వస్తున్నారో తెలీదు, ఏమో పిచ్చి ఏందో, ఏం పిచ్చి, ఏం ఆనందం ఏంటో, ఏం ఆనందం. ఈ దరిద్రంతో తిరుగుతున్నటువంటి స్త్రీలు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే బాధ్యత లేదు. అరే యాభై ఏళ్ళు వచ్చిన మనిషి కూడా ఇరవై ఐదు సంవత్సరాల మనిషిలా కనపడాలని ప్రయత్నం చేస్తే కుటుంబ బాధ్యత ఏముంటుంది? ఒకసారి మీరు ఆలోచించండి. యాభై ఏళ్ళు వచ్చినాయి, కానీ ఉద్దేశం ఏమిటంటే ఇరవై ఐదేళ్ల మనిషిలా కనపడాలా. ఆ కట్టింగులు కానీ అది విధానం కానీ, అంటే నేను అలా నీ ఇష్టం, నీకు డబ్బులు ఉంటే నువ్వు ఏ కటింగ్ అన్నా చేసుకొని తిరిగి చావు, కానీ నీకు ఈ పిచ్చి పట్టినప్పుడు, ఈ రంది పట్టినప్పుడు భర్త ఏం పట్టుకో, భర్తనే భర్త ఏం దొరుకుతూ, భర్త రంది ఏం పట్టింది, పిల్లల రంది ఏం పట్టింది, కుటుంబ పరిస్థితి ఏమిటి? ఆ మనిషి అలా అంత సోకులకు అలవాటు పడిన మనిషి ఇంట్లో వంగి ఇల్లు ఇల్లు తుడిసిద్దా, అంటులు దోమిద్దా, ఏమండి అసలు పిల్లలకి అంత అన్నం వండిచ్చిద్దా, భర్తకు అంత ముఖానంత అన్నం పెట్టిద్దా? ఈ మనిషికి సోకులు ఎక్కువైపోయినాయి. కానీ ఈ బాధ్యత లేనటువంటి ఈ భార్య ద్వారా అర్థమవుతుందా, అతను మార్గం తప్పొచ్చు, అతని మార్గం తప్ప నిర్లక్ష్యం చేసిద్ది భర్తని. ఎందుకంటే నీ నీ భర్త ఎడల అతన్ని సంతోషపరచవలసినటువంటి బాధ్యత భార్యదే కదా. ఆమెను పోషించి సంరక్షించి సంతోషపరచవలసిన బాధ్యత భర్తదే కదా. ఈ బాధ్యత లేనప్పుడు నీ బ్రతుకు నీకు భారంగా మారిపోయింది, దుఃఖకరంగా కనిపి దుఃఖంలో మునిగిపోతావు. ఈ ఆర్థిక ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ అక్రమ సంబంధాలు ఏమిటి? బాధ్యతను కోల్పోయే కదా. చివరికి బిడ్డలు ఒక్కొక్కడికి ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి, వారి చదువు సంగతి ఏమిటి?
ఎన్ని గంటలకు ఇంటికి వస్తున్నాడు వాడు? రోడ్ల మీద పుట్టినరోజులు చేసుకుంటాడు. బాధ్యత లేదు, బాధ్యత లేదు. తండ్రి ఎంత కష్టపడుతున్నాడో తెలియదు, తల్లి ఎంత కష్టపడుతున్నాడో తెలియదు. ఆడికి అవసరమైతే డబ్బులు వేలుకు వేలు అడుగు అడగడం, అర్థమవుతుంది, మందు తాగేయడం, గంజాయి తాగేయడం, ఏమండి ఇష్టం వచ్చిన బైకుల మీద అర్ధరాత్రుల వరకు షికార్లు కొట్టడం, ఏమండి ఏ టయానికి వస్తున్నాడో తెలియదు, ఏ టయానికి పోతున్నాడో తెలియదు. ఎంత నీచంగా తయారైపోయారంటే ఈ తరం, ఈ తరం. ఎందుకంటే ప్రియులారా మీరు గమనించండి, ఈ రోజున మీరు చూస్తున్నారు చాలామంది ఇంజనీర్లని, చాలామంది డాక్టర్లను చూశారు, చాలామంది మరి ఐఏఎస్ ఐపీఎస్లను చూశారు. వాళ్ళ చరిత్ర మీరు కనుక్కోండి. చిన్నప్పుడు మీరు ఏం చేసేవారు సార్ అంటే వాళ్ళల్లో ఎక్కువ మంది ఏం చెబుతారంటే, నేను సెలవు రోజుల్లో నేను పొలం వెళ్ళేవాడినండి, సెలవు రోజుల్లో నేను పేడకళ్ళు ఎత్తేసేవాడిని, సెలవు రోజుల్లో నేను మా నాన్నకు తోడుగా ఉండేవాడిని. ఈ రోజున బాధ్యత లేనిటువంటి వారిని బేవరసోడు అంటాడు అనాలి. అర్థమవుతుందండి? వారిని చిన్నప్పటి నుండే ఆ బాధ్యత నేర్పించాలి అంటే బైబిల్ చెబుతుంది, వానికి నా దగ్గర నేర్చుకొనివ్వండి, బాలుడుగా ఉన్నప్పుడే నేర్చుకొనివ్వండి. బాధ్యత నేర్పిస్తారు అక్కడ, మంచి మాటలు నేర్పిస్తారు, మంచి ఏదో చెడ్డేదో రెండింటికి వ్యత్యాసం నేర్పిస్తారు పిల్లలకి. మంచి స్నేహంలో ఉన్న లాభాన్ని నేర్పిస్తారు, చెడు సహవాసములో ఉన్న భయంకరమైన నష్టాలను గురించి నేర్పిస్తారు టీచర్స్. ఇప్పుడు నువ్వు స్కూలుకు పంపిస్తే, స్కూలుకు పంపించొద్దని అంటలేదు నేను, వాడికి విద్యా జ్ఞానం అవసరం. వాడు ఆర్థికంగా నిల్ దీవెన దీవెనకరంగా ఉండాలంటే వాడు చదువుకొని ప్రయోజకుడు అవ్వాలి. కానీ ఇక్కడేం నేర్పిస్తారంటే బుద్ధి నేర్పిస్తారు. ప్రియులారా మీరు జాగ్రత్తగా వినండి. ఎక్కడ దాకెందుకు ఈరోజు కాలేజీలు ఎంత దారుణంగా తయారైపోయినాయి అంటే, ఆడపిల్లలు మగపిల్లలు ఎవరో అసలు వాళ్ళిద్దరి మధ్యలో బౌండరీ లేదు, వాళ్ళిద్దరి మధ్యలో ఏమాత్రం గ్యాప్ అసలు లేదు. అందరూ కలిసి డ్యాన్స్ లేపిస్తున్నారు, అందరూ కలిసి తిరుగుతున్నారు, అసలు వాళ్ళని పట్టించుకునేవాడు లేనే లేడు. అసలు ఒక్క మాటతో చెప్పాలంటే పట్టించుకుంటే తిరిగి వాళ్ళ మీద రివర్స్ అవుతున్నారు, మాస్టర్ల మీద రివర్స్ అవుతున్నారండి. అవసరమైతే కొడతారు కూడా వాళ్ళు. ఏ పాఠాలు చెప్పుకొని వెళ్ళు అంటాడు వాడు. అందుకని బరితెగించిన పిల్లలకి మాస్టర్ల భయం లేదు, తల్లిదండ్రుల భయం లేదు, అర్థమవుతుందా? చివరికి పోలీసుల భయం కూడా లేదు. పోలీసులు సొక్కా పట్టుకుంటే, సార్ విడిచిపెట్టండి, విడిచిపెట్టండి, మీకు అధికారం లేదు, కేసు రాసుకోండి.
అంటలేదా? అంటున్నారా అంటలేదా? వాడికి అన్ని రూల్స్ తెలుసు, వాడి బ్రతుకుని గురించి రూల్స్ తప్ప వాడి జీవితాన్ని గురించి రూల్స్ తెలియదు. కానీ అన్ని రూల్స్ తెలుసు వాడికి. పోలీసులు దెబ్బ వేయకూడదని అర్థమవుతుందా? పోలీసులు బూతులు తిట్టకూడదని, బూతులు తిడితే రివర్స్ చేస్తాడు. ఏమండి, ఒక దెబ్బ కొడితే రివర్స్ అయిపోతాడు. ఎంత దారుణంగా తయారైపోయారంటే ఈ తరం అంత దారుణం. అందుకనే అప్పు లేని ఇల్లు కనిపించటల్లా. అప్పు లేని ఇల్లు ఏది ఎక్కడుంది? ఎతికితే ఎక్కడో ఒకటి కనిపిస్తుంది. కారణం ఏమిటి? విచ్చలవిడి ఖర్చు, విచ్చలవిడి ఖర్చు అండి. అరే జొమాటోలో ఎంత బాధ్యత లేదు, నెలకెంత అవుతుంది నీ నువ్వు ఆర్డర్ పెట్టుకునేది ఎంత, ఎక్కడ దాకా ఎందుకు ఒక మాట చెబుతాను వినండి. బాధ్యత లేని కుటుంబాలు ఎంత నాశనం అయిపోతున్నాయో. నేను ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా కుటుంబం సంపాదన ఎంత, మనం ఖర్చు పెట్టేది ఎంత, ఇది ఖచ్చితంగా నువ్వు తెలుసుకోవాలి. నా భర్త ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నాడు దాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. బాధ్యత కలిగిన భార్య. నా భార్య ఏ విషయంలో ఇబ్బంది పడుతుంది దాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి. నా తల్లిదండ్రులు ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నారు, వారికి తగినట్టు నేను బ్రతుకుతున్నానా? ఎక్కడ మా నాన్న నొచ్చుకుంటున్నాడు, మా అమ్మ నొచ్చుకుంటుంది. పిల్లలు గమనించుకోవాలి.